రా కదలి రా అనే బహిరంగ సభ కార్యక్రమం జరుగుతున్నటువంటి సందర్భంలో నేను కూడా పాల్గొనటం, ఈ రెండు విషయాలు చెప్పే అవకాశం కలగడం నా అదృష్టంగాను పూర్వజన్మ సుకృతంగాను మొట్టమొదటిగానే భావిస్తూ ఉన్నాను. మన దేశానికి స్వాతంత్రం 1947లో వచ్చింది. ఆంధ్రుల యొక్క ఆత్మ గౌరవాన్ని నిలబెట్టడం కోసం మహానుభావుడు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు 1982లో పార్టీ పెట్టి అనతకాలంలోనే అధికారాన్ని చేపట్టిన తరువాత తెలుగువాడి ఆత్మ గౌరవం నిలిపినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, మహనీయుడు ఎన్టీ రామారావు గారు. ఆ పార్టీని ఒక క్రమశిక్షణగా ముందుకు నడిపిస్తున్నటువంటి యోధుడు మన నాయకుడు నారా chandrababu naidu గారు. రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని ఆకలింపు చేసుకుని జనసేన అధినేత ప్రశ్నించే గొంతు ఉండాలని పార్టీ పెట్టడం మనందరికీ కూడా తెలుసు. అధికారం కోసం ఆనాడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని పెట్టలేదు. అధికారం కోసం పవన్ కళ్యాణ్ గారు పార్టీని పెట్టలేదు. గెలిచినా ఓడినా ప్రజల మధ్యనే ఉంటూ ప్రజల కోసం పాటుపడుతూ ప్రజలతో మమేకమై ప్రశ్నిస్తూనే ఉంటామని ఆంధ్రుల ఆత్మ గౌరవాన్ని నిలపడం కోసం పార్టీలు పెట్టినటువంటి మహానుభావులు. ప్రస్తుత పరిస్థితుల్లో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అధికారాన్ని చేపట్టాడు జగన్మోహన్ రెడ్డి. వ్యవస్థలన్నీ సర్వనాశనం చేశాడు. ఈ రాష్ట్రం అధోగతి పాలు చేశాడు. పోలవరం నిలిచిపోయే, రాజధాని లేకుండా పోయే, అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేశాడు. అందుకే ప్రశ్నించినందుకు మన నాయకుడిని జైల్లో పెట్టారు 53 రోజులు. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు స్పందించి, ఏది ఏమైనా రేపు జరగబోతున్నటువంటి యుద్ధంలో మనమందరము కలిసి యుద్ధం చేయాలని ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకుని, చొరవ తీసుకుని జనసేన తెలుగుదేశం కలిసి పోటీ చేయబోతున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా ఆ అధినేత పవన్ కళ్యాణ్ గారిని అభినందిస్తూ ఉన్నాను.
దాన్ని స్వాగతించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులను కూడా, ముఖ్యంగా లోకేష్ బాబు గారిని, chandrababu naidu గారిని అభినందిస్తూ స్వాగతించినందుకు వారిని కూడా అభినందిస్తున్నాం. రేపు ఎప్పుడు యుద్ధం జరిగినా జనసేన తెలుగుదేశం కలిసి యుద్ధం చేసి ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయం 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 అనే విషయం మీ ద్వారా ప్రజలందరికీ కూడా ఈ వేదిక మీద నుంచి నేను మనవి చేసుకుంటూ ఉన్నాను. ఇక ముఖ్యంగా బీసీలు, సమాజంలో సగం పైన ఉన్నటువంటి బీసీలకు స్వాతంత్రం వచ్చింది, వెలుగునొచ్చింది, గుర్తింపునొచ్చింది. మహానుభావుడు కీర్తి చేసులు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత, అధికారాన్ని చేపట్టిన తరువాతే వచ్చింది. అప్పటి వరకు బీసీలు ఓటు వేసే యంత్రాలుగా, పనిముట్లు, గొర్రెలు, బర్రెలు తీసుకునే ఒక యాచకులుగా మిగిలిపోయినటువంటి పరిస్థితుల్ని నారా chandrababu naidu గారు, ఎన్టీఆర్ గారు అర్థం చేసుకుని బీసీలకు మంచి గుర్తింపునిచ్చింది తెలుగుదేశం పార్టీ. మొట్టమొదటగా మహానుభావుడు రామారావు గారు ఆలోచించారు, వెనుకబడిన కులాలకి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇవ్వాలని. 20% రిజర్వేషన్ ఇస్తే దాన్ని నారా chandrababu naidu గారు 34% తీసుకువెళ్తే వచ్చాడు జగన్మోహన్ రెడ్డి చరిత్రహీనుడు, దాన్ని 10% కోత విధించి 24% కుదించి 16,800 పోస్టులు దూరం చేశాడు, బీసీలకి అన్యాయం చేశాడు జగన్ రెడ్డి. మరలా ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బీసీలకు న్యాయం జరుగుతుందని ఈ వేదిక మీద నుంచి బీసీలకు ముఖ్యంగా చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. సప్లాన్ పెట్టారు నారా chandrababu naidu గారు. చెప్పాడు జగన్మోహన్ రెడ్డి, ఏం చెప్పాడు? సంవత్సరానికి 15,000 సప్లాన్ నిధులు బీసీలకి ఇస్తామని చెప్పి 5 సంవత్సరాలలో 5 × 15 75,000 కోట్లు దారి మళ్లించాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రకమైనటువంటి ప్రభుత్వాన్ని మనం ఉంచాలా అని మీరందరూ ఒక్కసారి ప్రశ్నించాలి. మీరు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఎదురు చూస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత నారా chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు చేయాలని ఎదురు చూస్తున్నారు. అందుకోసమే మన నాయకుడు ఒక ఆలోచించి పార్లమెంటుకు ఒక సమావేశం పెడుతున్నటువంటి సందర్భంలో అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి మండపేటలో ఈ రా కదలిరా అనే సమావేశం ఏర్పాటు చేశాం. దానికి కదలి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ జన సైనికులకి అందరినీ అభినందిస్తూ స్వాగతం పలుకుతూ, మరి పెద్దలు అతి త్వరలోనే మాట్లాడతారు కాబట్టి 2-3 నిమిషాల్లో మరి ఎదురు చూడవలసిందిగా, మీరు క్రమశిక్షణ పాటించవలసిందిగా కోరుకుంటూ, ఇప్పుడు అమలాపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఐతాబత్తుల ఆనందరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఓకే, అందరికీ నమస్కారాలు. వేదికపై ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అతిరథ మహారథులకి, జనసేన పార్టీ అతిరథ మహారథులకి, ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం జనసేన కార్యకర్తలకి, నాయకులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుగా ఈ యొక్క సభ ఉద్దేశం ఏంటంటే, ఈ రాష్ట్రము నుంచి దుర్మార్గుడైన జగన్మోహన్ రెడ్డిని తరిమి తరిమి కొట్టి టిడిపి జనసేన కూటమిని మళ్ళా ప్రభుత్వంలోకి తీసుకువచ్చి మనల్ని మనం కాపాడుకోవటానికి చేసే పోరాటమే ఈ సభని మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి అంటే మహానటుడు. ఎంత మహానటుడు అంటే ఆస్కార్ అవార్డు కూడా సరిపోదు ఆయనకి. ఎందుకు ఆస్కార్ అవార్డు కూడా సరిపోదంటే అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెడతాడు ఆయన, కానీ 27 ఎస్సీ పథకాలు రద్దు చేస్తాడు ఆయన. 27 ఎస్సీ పథకాలు రద్దు చేసి, ఎస్సీ సప్లాన్ రద్దు చేసి, ఎస్సీ కార్పొరేషన్ ఉంటుంది కానీ అందులో లోన్ ఉండదు, బీసీ కార్పొరేషన్ ఉంటుంది కానీ దాంట్లో లోన్ ఉండదు, అలాగే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఉండవు, దళితులకి బీసీలకి అందాల్సినటువంటి ఏ కార్పొరేషన్ లోను అందదు. కానీ ఆయన ఏమంటాడంటే నా దళితులు నా బీసీలు అంటాడు. అందుకే చెప్తున్నాను, విదేశీ విద్యా పథకానికి chandrababu naidu గారు మరి అంబేద్కర్ గారి పేరు పెడితే ఈ జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ పేరు తీసేసి తన పేరు పెట్టుకుని అంబేద్కర్ విగ్రహం ఓపెన్ చేశాడంటే ఒకటే చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ విగ్రహాన్ని ముట్టుకోవడానికి కానీ, ఆ పేరు ఉచ్చరించడానికి కానీ, ఆ విగ్రహాన్ని ఆవిష్కరణ చేయడానికి కానీ నీకు ఎంత మాత్రము అర్హత లేదు. ఎందుకంటే నువ్వు దళిత ద్రోహివి. 22 పథకాలు రద్దు చేయడమే కాకుండా ఈ నిత్యావసర వస్తువుల ధరలు పెంచేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ పేద వర్గాల్ని అన్యాయం చేసి ఈ రోజు ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకి బతకడానికి ఆస్కారం లేకుండా చేసినటువంటి దుర్మార్గుడు నువ్వు. కాబట్టి నీకు ఎక్కడ ఆస్కారం లేదని చెప్పి తెలియజేసుకుంటూ ఈ ప్రభుత్వాన్ని తీవ్రంగా ఖండిస్తూ సెలవు తీసుకుంటున్నాను. chandrababu గారి నాయకత్వం, chandrababu గారి నాయకత్వం, టిడిపి జనసేన కూటమి, టిడిపి జనసేన కూటమి. Thank you.
Amalapuram Janasena incharge Polisetty Chettibattula Rajababu గారిని కొంచెం క్లుప్తంగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. సార్ వచ్చేసి టైం అయింది. ఆ వెనకాల ఉన్నటువంటి జనం అంతా రైట్ సైడ్ ఉన్నటువంటి జనం అంతా లెఫ్ట్ సైడ్కి రావాల్సిందిగా కోరుతున్నాను, ప్లీజ్.
వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, అదేవిధంగా రా కదిలిరా బహిరంగ సభకు వేలాదిగా కదలి వచ్చినటువంటి తెలుగుదేశం నాయకులకు, జన సైనికులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇవాళ ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్ర సంక్షేమం కోసం నడుం బిగించి మరి మన మధ్యకు వస్తున్నటువంటి నారా chandrababu naidu గారికి మనమందరం కూడా మనస్ఫూర్తిగా మద్దతు తెలియజేసినటువంటి ఆవశ్యకత ఉంది. అదేవిధంగా నిస్వార్థంగా ఏ విధమైనటువంటి ఫలితం ఆశించకుండా ఈ రాష్ట్రం కోసం, మన కోసం, మన ప్రజల కోసం ఇవాళ ముందుకు వస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని మనమందరం కూడా బలపరచాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఒక ప్రక్క నిజాయితీ, నిస్వార్థమైనటువంటి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మరో ప్రక్క అనుభవజ్ఞులు, పరిపాలన దక్షులు నాయకత్వం chandrababu naidu గారి నాయకత్వం. ఈ రెండు నాయకత్వాల్లో ఇవాళ రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం, ఈ సైకో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని సాగనంపడం కోసం, గద్దె దింపడం కోసం మనమందరం కూడా కంకణం కట్టుకోవాలని, నిబద్ధతతో నడవాలని చెప్పి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రాబోయే రోజులు, నిన్నగాక మొన్నే మనకి సంక్రాంతి పండుగ అయింది. మరొక 3 నెలల్లో మన ఆంధ్రప్రదేశ్కి సంక్రాంతి పండుగ రానుంది. అదే తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వచ్చినప్పుడు అసలు సిసలైనటువంటి సంక్రాంతి పండుగ మనందరికీ వస్తుందని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు chandrababu naidu గారి మీద అక్రమ కేసు బనాయించి మరి అన్యాయంగా జైల్లో పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ గారు నడుం బిగించి రోడ్డు మీదకు వచ్చి మరి ఆయన ప్రకటించారు, మేము కలిసి పనిచేస్తాం అని చెప్పి అన్కండిషనల్గా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చి ఈ రాష్ట్రం కోసం మేము తెలుగుదేశంతో కలిసి పనిచేస్తామని చాటి చెప్పినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఏ విధమైనటువంటి స్వార్థం లేకుండా, నిస్వార్థం లేకుండా ఈ రాష్ట్రం కోసం, మన కోసం, మన భవిష్యత్ తరాల కోసం, మన భావి తరాల కోసం నడుం బిగించినటువంటి ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, ఈ రాష్ట్రానికి రాజధాని రావాలన్నా, ఈ రాష్ట్రంలో యువతకు ఉపాధి కల్పించాలన్నా మనకి పరిపాలనా దక్షకుడు chandrababu naidu గారు కావాలి. ఇవాళ మన పక్క రాష్ట్రాలైనటువంటి ఒక విషయం చెప్పి ముగిస్తాను. మన పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం కానీ, కర్ణాటక రాష్ట్రం కానీ, తమిళనాడు రాష్ట్రం కానీ అంతర్లీనంగా జగనే మళ్ళా రావాలని కోరుకుంటా ఉన్నారట. ఎందుకంటే ఉపాధి లేక యువత అటు హైదరాబాదు, బెంగళూరు, చెన్నై తరలిపోతా ఉన్నారు. వ్యాపారస్తులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు కానీ, ఇండస్ట్రీస్ కానీ పెట్టేవారు అటు హైదరాబాద్ కానీ, అటు అదేవిధంగా బెంగళూరు కానీ, చెన్నై కానీ తరలిపోతూ ఉన్నారు. పెట్టుబడులన్నీ మహారాష్ట్రాలకు వస్తాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇంకోసారి ఉంటే మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పెట్టుబడిదారులు అందరూ మహారాష్ట్రలోకి వస్తే జగన్ వస్తే బాగుందని అనుకుంటా ఉన్నారట ఆ మూడు రాష్ట్రాలు కూడా. దయచేసి మనమందరూ కూడా, మన మధ్యన చాలా తక్కువ సమయం ఉంది. ప్రతి జన సైనికుడు, ప్రతి తెలుగు తమ్ముడు కూడా మరి సైనికుల్లో రేపు కథన రంగంలోకి ఎప్పటి నుంచే సిద్ధపడి ఏదైతే జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని మనం నిలబెట్టే వరకు కూడా, గెలిపించే వరకు కూడా నిరంతరం కృషి చేయాలని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం. chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం. Thank you all.
పర్లేదు. Thank you Settibattula Rajababu గారు, thank you. పాట వేయించిన ఒక 2 నిమిషాలు సాంస్కృతిక కార్యక్రమం, 2 minutes.